అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, సో ఇది శివరాత్రి నాడు వ్లాగ్ అనమాట. మార్నింగ్ టు నైట్ నేను శివరాత్రి జాగారం అయితే టూ ఓ క్లాక్ వరకు చేశాను. టూ టూ థర్టీ అనుకుంటా, టూ థర్టీకి నిద్రపోయినట్టున్నాను. సో అంతవరకు ఏం జరిగింది అనేది, అంటే స్టార్టింగ్ అయితే మీకు ఏం చేశాను అనేది చెప్పేస్తాను. మీరు విజువల్ చూస్తూ ఉంటే కనుక కొన్ని విషయాల గురించి కూడా మీతో మాట్లాడతాను. ఆల్రెడీ తమ్మునేల్లో చూసి ఉంటారు కదా ఎందుకు ఇలా పెట్టింది అని చెప్పేసి. సో అనుకోకుండా ఈ రోజున ఒక మంచి మిరాకిల్ అనే అనుకోవచ్చు అనమాట. అలాంటి ఒక ఆనందకరమైనటువంటి సన్నివేశం కూడా జరిగింది. వీటన్నిటినీ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. సో నాకు హాలిడేస్ లాంటివి ఏమి ఉండవు, నాకు ఓన్లీ సండే మాత్రమే వీక్ ఆఫ్ అనమాట. సో ఒక్క పూటన్నా ఏదైనా తినాలి అని చెప్పి అనుకున్నాను. మార్నింగ్ అయితే డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తాగేశాను. అండ్ ఆ తర్వాత ఒక రెండు చపాతీ ఓన్లీ చక్కెరతోటే తినాలి అనుకున్నాను అనమాట. అండ్ చపాతీలో కూడా ఉప్పు లేకుండా. సో ఈరోజు ఇలా శరీరాన్ని నిలుపుకుందాం అని చెప్పి అనుకున్నాను. అండ్ ఆ తర్వాత అయితే ఫ్రూట్స్ లాంటివి కూడా తీసుకోలేదండి. ఒక రెండు చపాతీ చక్కెరతో తిన్నాను. And morning dry fruit milk shake తాగాను, అంతే అనమాట. మళ్ళీ ఈ రోజు ఈ టైంకి మీకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మధ్యాహ్నం భోజనం చేశాను అనమాట. ఇలా నా శివరాత్రి ఉపవాసం. ఇంట్లో వాళ్ళకైతే మాత్రం క్యాబేజీ ఫ్రై చేశాను, మామిడికాయ చుక్కకూర వేసి పప్పు చేశాను అనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ లాంటిది, ముఖ్యంగా హైదరాబాదీస్ హైదరాబాద్ లాంటి క్లైమేట్ ఉండే వాళ్ళకైతే బాగా ఇంట్లో బాధ పెట్టేది ఏదైనా ఉంటుంది అంటే క్లీన్గా పెట్టుకోకపోయినా సీజనల్ వైజ్ అయినా చిన్న చిన్న బొద్దింకలు ఉంటాయి. అండ్ బియ్యము పప్పుల్లో చెక్క పురుగు, అలాగే బియ్యంలో అయితే తెల్ల పురుగు ఖచ్చితంగా వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి నేను కొన్ని ఇయర్స్గా అబ్జర్వ్ చేసి నాకు బాగా ఇంప్లిమెంట్ అయినటువంటి ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో హైదరాబాదీస్ ఉన్నా లేదా మీకుండే క్లైమేట్ బట్టి మీ ఇంటి వాతావరణాన్ని బట్టి సో మీకు కూడా పురుగు పడుతుంది తొందరగా బియ్యము డబ్బాలో వేయంగానే మూటలో ఉంటుండగానే అనిపిస్తే ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, ఉపయోగపడచ్చు. కొంతమంది బియ్యానికి పురుగు పట్టకుండా, చెక్క పురుగు రాకుండా, రెక్క పురుగులు లాంటివి రాకుండా వేపాకు అని చెప్పేసి, ఎండుమిరపకాయలు అని చెప్పేసి, లవంగాలు, యాలకలు అని చెప్పి రకరకాల టిప్స్ ఫాలో అవుతూ ఉంటారు. నాకు బాగా వర్కౌట్ అయినటువంటి టిప్ ఏంటంటే అండి, మనకి క్యారమ్స్ ఆడుతూ ఉండేటప్పుడు బోరిక్ పౌడర్ అని వేస్తూ ఉంటాం కదా, లేదా మనకి బయట బోరిక్ పౌడర్ అని చెప్పి మీరు ఏ జనరల్ షాప్లోకి వెళ్ళినా సరుకులన్నీ దొరికే షాప్లో చూసినా, సూపర్ మార్కెట్స్లో చూసినా మీకు ఇది దొరుకుతుందనమాట. సో అది తెచ్చుకోండి. ఫస్ట్ బియ్యం డబ్బా అండ్ ఆ డబ్బాని పెట్టే ప్లేస్ నీట్గా ఉండాలండి. బూజు లాంటివి లేకుండా, చుట్టూ డస్ట్ లాంటివి లేకుండా మనం బియ్యం పెట్టే ప్లేస్ ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలి. అప్పుడు సగం మనకి చుట్టుపక్కల ఏవి రాకుండా ఉంటాయి. అయినా కూడా క్లైమాటిక్ సిచ్యువేషన్స్ వల్ల మనకి ఇవి ఫామ్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు బియ్యం డబ్బా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ డబ్బా చుట్టూ పొడి వేసుకొని లేయర్ లేయర్ వైజ్గా అనమాట. ఇప్పుడు మనం ఒక లేయర్ త్రీ డేస్కి వస్తాయి బియ్యము అనే ఒక అంచనా ఉంటుంది కదా, అలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేసుకుంటూ ఈ పౌడర్ని వేసి కనుక పెట్టుకుంటే నాకైతే మాత్రం చాలా బాగా వర్కౌట్ అయిందండి. ఎప్పుడు కూడా బియ్యానికి పురుగు పట్టకుండా ఇది నేను చేసుకుంటూ ఉంటాను. మరీ ఒకటేసారి ఆరేడు మూటలు అలా తెచ్చేసుకునే వాళ్ళు ఉంటారు ఊరు నుంచి, అలాంటప్పుడు మనం ఏం చెయ్యలేము. సో మరి వాటికి అంత డీప్ టిప్స్ అయితే నాకు తెలియదండి, బట్ ఇదైతే నాకు బాగా వర్కౌట్ అయింది. అండ్ ఇక్కడ మీరు చూసేది ఏంటంటే, చెప్పాను కదా, చాలామంది రీసెంట్గా కూడా నన్ను పర్సనల్గా కూడా అడిగారు, కాశీ వీడియోస్ పెట్టిన ప్రతిసారి అడిగారు కుంభమేళాకు వెళ్ళలేదా మీరు అని చెప్పేసి. అవునండి, కుంభమేళాకు వెళ్ళటం అయితే అవ్వలేదు. నిజంగా చెప్తున్నా, అనుక్షణం నేను గంగమ్మని తలుచుకోనటువంటి నిమిషం లేదు, రోజు లేదు, గంట లేదు. ఎంత తలుచుకున్నానంటే అంత తలుచుకున్నానమాట. కుంభమేళా స్టార్ట్ అయ్యే ముందు కూడా నేను కాశీకి రాగలిగానమ్మా, కానీ కుంభమేళాకు వచ్చే పరిస్థితి నాకు ఎక్కడ ఏ మూలా కనిపించట్లేదు అని. ఎందుకంటే ఉద్యోగపరంగా ఎప్పటికప్పుడు లీవులు పెడితే ఇవ్వకపోవడం అనేది ఒక రీజన్ ఉంటుంది. అంటే నేను అడగ అడగలేదు లీవ్ కావాలి అని చెప్పేసి, బట్ నాకు తెలుసు. అండ్ నాకు లీవ్తో ముందు ముందు చాలా పని ఉందన్నమాట. అండ్ ఇంకొకటి సిచ్యువేషన్స్, మనం అక్కడికి వెళ్ళడానికి ఉండే పరిస్థితులైనా ఖర్చులైనా తలకు మించినటువంటి భారంగా అనిపించింది. ఇప్పుడు రైల్లోనో బస్లోనో ప్యాకేజెస్ వైజ్లోనో వెళ్ళలేము. వెళ్ళాలి అనుకున్నా కూడా నాకు అనుకూలంగా అనిపించలేదు. ఏదైనా ఆలోచిస్తే సవా లక్ష కారణాలు ఉండొచ్చు, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. బట్ నాకైతే మనసుకి నేను వెళ్ళలేదు అనే అనిపించింది అనమాట. వెళ్ళలేకపోతున్నాను, కుంభమేళాను ఉపయోగించుకోలేకపోతున్నాను అనే బాధ అయితే నన్ను దహించి వేసేసింది. అండ్ ఆ బాధ రోజూ పడ్డాను. ఏ రోజు కూడా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా నీళ్లు తెస్తారా, వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ప్రసాదంగా ఇస్తారో అన్న ఎక్స్పెక్టేషన్స్ నాకు ఎప్పుడూ ఉండవు. అలాంటి ఊహ కూడా నాకు రాదనమాట. అండ్ ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రితోటి కుంభమేళా కూడా ముగుస్తోంది అనే బాధ మాత్రం నా మనసులో చాలా ఉండిపోయింది. ఇంతే ఈ జన్మకి, మరో జన్మ ఉంటుందో కూడా ఉంటుందో ఉండదో కూడా నాకు తెలీదు. సరే, నువ్వు ఎంతవరకు ఇస్తే అవకాశం అంతవరకే అనుకున్నాను. ఇప్పటివరకు ఏ పుష్కర స్నానాలు కూడా చేసిన ఎక్స్పీరియన్స్ నాకు లేదులేండి. మేబీ పుష్కర స్నానాలు, కుంభమేళా స్నానాలు చేసే వాళ్ళకి మహాకుంభమేళ మరింత మనసుకి దగ్గరై ఉండొచ్చు. ఖచ్చితంగా వెళ్ళాలి, మనం అన్ను అన్నీ చేశాము అని చెప్పేసి ఏ యాంగిల్లో చూసుకొని నన్ను నేను సంతృప్తి పరిచేలాగా చాలా కారణాలు అయితే వెతుక్కున్నాను అనమాట. మొత్తానికి నేను వెళ్ళలేకపోయాను. సో ఫైనల్లీ శివరాత్రికి ముందే అనమాట మా మరిది వాటర్ తీసుకొని ఇంటికి వచ్చారు. త్రివేణి సంగమం నీళ్లు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి మీకు కూడా ఇదివరకు నేను చెప్పడం జరిగింది. అసలు తను స్నానానికి వెళ్ళారు అనే సంగతి తెలుసు, కానీ ఇంటికి తీసుకొస్తారు అనే ఎక్స్పెక్టేషన్ నాకు ఏ మూల లేదనమాట. జనరల్లీ అనుకుంటాం కదా, మన ఇంటికి మరిది వచ్చారు అంటే వచ్చారు అని అనుకుంటాం తప్ప తెస్తారు అనే ఎక్స్పెక్టేషన్ ఎవరికి ఉంటుంది చెప్పండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. శివయ్య నా మొర ఆలకించాడేమో అని అనిపించింది అనమాట. అంటే నేను రాలేకపోయిన పరిస్థితులు జెన్యున్గా నిజాయితీగా ఆయనకు మాత్రమే, అంటే అన్నీ మనం సోషల్ ప్లాట్ఫామ్స్లో చెప్పుకోలేమండి.
కొన్ని ఆయనకు తెలుసు నా మనసులో ఉన్న ఆవేదన, నేను రాలేకపోతున్నాను యమునమ్మతో, సరస్వతమ్మతో, గంగమ్మనైతే తలుచుకోనటువంటి క్షణం ఉండదనమాట. కుంభమేళ ముగుస్తోంది అనంగా కూడా ఎన్నిసార్లు గంగమ్మని తలుచుకున్నానో నేను మనసులో. రాలేకపోయానమ్మా, రాలేకపోయానమ్మా, ఎందుకు నాకు పరిస్థితులు ఇలా మారిపోయాయి, నేను అనుకుంటే రావచ్చు కానీ అనుకోలేకపోతున్నానా రాలేకపోతున్నానా అర్థం కాలేదమ్మా అని చెప్పి ఎన్ని అనుకున్నానో అసలు. సో ఇదంతా కట్ చేస్తే సరే, ఇది బాగా మాట్లాడే కొద్దీ ల్యాగ్ అవుతూ ఉంటుంది. మా మరిది తీసుకొచ్చారండి శివరాత్రి నాడు చక్కగా మా లాస్ట్ డే కుంభమేళాలో అవతల త్రివేణి సంగమం నుంచి ఆ కుంభమేళా నీరు వచ్చింది. ఆ నీటితో మనస్ఫూర్తిగా నేను గంగా నదిలోనే స్నానం చేస్తున్నాను, త్రివేణి సంగమంలోనే స్నానం చేస్తున్నాను అన్న తలంపుతో పవిత్రంగా స్నానం చేసుకున్నానండి. అదే రోజున ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవడం, మహాశివరాత్రి ఉన్నంతలో అంటే మీకు తెలుసు ముందు నుంచి కంటిన్యూటీగా వ్లాగ్స్ పెడుతున్నాను కాబట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను నీట్గా మార్నింగ్ నుంచి కూడా. ఈ మధ్యలో ఆఫీస్కి వెళ్ళి రావాలి, నాకు పూజా మందిరం పొద్దున్న అసలు క్లీన్ చేయడం కుదరలేదండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కే ఆఫీస్ నాకు, టెన్ లోపల ఎన్ని పనులను చేయగలుగుతాను చెప్పండి. నీట్గా అన్నీ చేసుకోవాలి, వంట అవి చేసుకోవాలి, కావాల్సినవి పిల్లడు ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వాడికి సమకూర్చుకొని వెళ్ళాలి. సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసుకొని పూజా మందిరం శుభ్రం చేసిన తర్వాత మీకు ఈ టెంపుల్కి సంబంధించి వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా ఇంట్లో అభిషేకాలు అవన్నీ మా వారే చేసుకున్నారు. అప్పటికే మీకు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఫోర్త్ డే ఫిఫ్త్ డే అలా వచ్చిందంటే మాత్రం అది కంప్లీట్ అయిన తర్వాత విపరీతమైనటువంటి నీరసంగా, కాళ్ళు లాగినట్టుగా, కళ్ళు చీకట్లు కమ్మినట్టుగా ఉంటుందన్నమాట నా శరీరతత్వం బట్టి. నెల మొత్తంలో కూడా ఆ టూ డేస్ మాత్రమే అలా ఉంటుందండి నాకు. ఒక్కోసారి హెడ్ఏక్ కూడా వచ్చేది ఆ టూ టైమ్సే ఉంటుందన్నమాట మ్యాక్సిమం. సో ఇంకా నా శరీరం సహకరించదు, ఇంకా నా బాడీ నాకు కోఆపరేట్ చేయదు అని నాకు అర్థమైపోయింది. టెంపుల్లో గడపాలి అనుకున్నాను. అమ్మను కూడా వెంటనే చూసేయాలన్నమాట సిక్స్త్ డే నాడే. ఆ ఐదు రోజులే చూడకుండా ఉండలేను నేను అసలు, ఊర్లో లేకపోతే తప్ప నేను అమ్మ దగ్గరికి వెళ్లకుండా ఉండను అనమాట. టెంపుల్లో కూడా చక్కగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నేను ఏ శివరాత్రికి లాస్ట్ ఒక మూడేళ్లుగా నాకు శివరాత్రి లేదండి, ఆల్మోస్ట్ పోతూనే ఉంది. ఈ ఇయర్ మాత్రమే శివయ్య నాకు అవకాశం ఇచ్చారు. అది కూడా మహాకుంభమేళ ముగిసేటువంటి రోజున, మహాకుంభమేళ వచ్చినటువంటి సంవత్సరం మహాశివరాత్రి అనుకోకుండా స్వామివారు నాకు ఇచ్చినటువంటి అదృష్టం. టెంపుల్కి అయితే మాకు దగ్గరలో మీకు చాలా సందర్భాల్లో ఈ టెంపుల్ చూపిస్తూ ఉంటాను. కేపీహెచ్పిలో సిక్స్త్ ఫేజ్లో హైదరాబాద్లో ఉన్నటువంటి విజయదుర్గ ఉమా రామలింగేశ్వర స్వామివారి దేవాలయం అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి. నెక్స్ట్ మంత్ మీకు మార్చిలోని దక్షిణామూర్తి వారిని కూడా ఇందులో ప్రతిష్ఠిస్తున్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఉత్సవాలు మీకు చూపిస్తానండి. పెద్ద పెద్ద పీఠాధిపతులు రాబోతున్నారు. ఎంతో అంగరంగ వైభవంగా ఈ టెంపుల్లో దక్షిణామూర్తి వారి ప్రతిష్టాపన, ఆంజనేయ స్వామి వారి ప్రతిష్టాపన కూడా జరగబోతోందనమాట. అవన్నీ ఫర్దర్గా కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్లో నేను శివరాత్రి వేడుకల్లో మా లాస్ట్ ఒక టూ ఇయర్స్గా వస్తూ ఉన్న ఈ ఇయరే అనమాట పాల్గొనటం. ఏకాదశ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం మీకు నేను రాత్రి పదిన్నరకు ఒకసారి, పదకొండుకు ఒకసారి, రాత్రి పన్నెండు ఆ టైంలో ఒకసారి కూడా లైవ్ పెట్టాను. వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు కూడా వచ్చారు, లైవ్ చూశారు, చాలా చక్కగా ఎంకరేజ్ చేశారు. నేను జస్ట్ చూపించాను అంతే అండి, మాట్లాడలేదనమాట. మాట్లాడకుండా కామ్గా మీకు రుద్రాభిషేకం చూపిస్తూ ఉన్నానన్నమాట.
చాలా బాగుందండి, చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడైనా కూడా అండి జీవితంలో విపరీతమైనటువంటి కష్టంగా అనిపించినప్పుడు, ఇంట్లో తెలియనటువంటి ఒక సమస్య పట్టి పీడిస్తోంది అని అనిపించినప్పుడు, మనసు బాగోలేనప్పుడు, ఇంట్లో తెలియకుండానే సడన్గా అనారోగ్యం అనేది వచ్చేస్తుందండి. అందరికీ ఒకదాని తర్వాత ఒకటి అటాక్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎప్పుడైనా కూడా స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకోండి. అది ఇంట్లో కావచ్చు, లేదంటే టెంపుల్లో చేసేటప్పుడు మన గోత్రనామాలతో కావచ్చు, మనం కంటి ద్వారా చూస్తూ భక్తిపూర్వకంగా గనక మనం ఆలయాల్లో చేసినప్పుడైనా, ఇంట్లో అయితే మాత్రం రుద్రాభిషేకం కొంతమంది సహస్రలింగాలతో చేస్తూ ఉంటారు. చక్కగా మట్టితోటే పార్థివ లింగాల్ని చేసి ఎంతో శాస్త్ర ప్రమాణంతో చేయించుకునే వాళ్ళు ఉంటారు. లేదా జనరల్గా మన ఇంట్లో శివలింగాలు ఉంటే గనక వాటికి పండితుల ఆధ్వర్యాల్లో అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలా చేయించుకున్నా కూడా చాలా చాలా మంచిదండి. ఇది అసలు తిరుగులేనటువంటి ఒక అద్భుతమైన పరిష్కారం అన్నమాట. మనస్సు కకావికలం అయిపోతోంది, ఒక్కసారిగా పరిస్థితులు మారిపోయాయి, ఒక్కసారిగా చెయ్యి దాటిపోయాయి సిచ్యువేషన్స్ అనిపించినప్పుడైనా, అనారోగ్యం సడన్గా ఇంట్లో అందరికీ అటాక్ అయిపోయింది అనిపించినా, అసలు మా ఇల్లు ఇది కాదు, ఎందుకు ఇలా చేంజ్ అయిపోయింది, ఏం జరుగుతోంది అసలు నా జీవితంలో, ఎందుకు ఈ సడన్ చేంజ్ అని కొంతమందికి ఆ ఫీల్ ఉంటుందండి మనసులో. లేదా తెలియని నిరుత్సాహము, తెలియనటువంటి మనసులో ఒక ఒక రకమైన ఆందోళన, ఇవన్నీ కమ్ముకుంటాయి అన్నమాట. ఎందుకు ఇలా జరుగుతోంది, చాలా బాగుంటాను కదా, చాలా యాక్టివ్గా ఉంటాను కదా నేను, బట్ నాలో ఈ డల్నెస్ ఏంటి, ఇలా ఎప్పుడైనా అనిపించినా, మనసు తెలియని బాధతో నిండిపోయినా శివ అభిషేకానికి వెళ్ళండి. రుద్రాభిషేకం కన్నా శివ అభిషేకానికి కానీ అంతకన్నా పవర్ఫుల్ రుద్రాభిషేకం అనమాట. ఖచ్చితంగా మన మనసుకి సాంత్వన కలుగుతుంది. ముఖ్యంగా ఆ అభిషేకం చేసేటప్పుడు ఆ జలాన్ని కాస్త పక్కకు తీసి మనకి ఇమ్మని ముందే అడిగి పెట్టుకోండి. అదే తీసుకొచ్చి ఇంట్లో చల్లండి. ఇంటిని పరిశుభ్రంగా చేసుకున్న తర్వాత అప్పుడు దీపారాధన మళ్ళీ చేసుకోండి. మళ్ళీ పాత సిచ్యువేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. అయితే ప్రతి సమస్యని డబ్బుతోనే ముడిపెట్టకూడదండి. మన మనసుకి ఆనందం, సుఖం, సంతోషం ప్రతిదీ కూడా డబ్బుతోనే కొనుక్కోలేమన్నమాట. ప్రతిదీ డబ్బుతోనే ముడిపెట్టకుండా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి సొల్యూషన్ రుద్రాభిషేకం అనమాట. సో ఎందుకో చెప్పాలనిపించింది. నా కళ్ళారా నేను గణపతి పూజ దగ్గర నుంచి, సంకల్పం దగ్గర నుంచి పూర్తిగా రుద్రాభిషేకం పూర్తయి స్వామివారి ఆ అద్భుతమైన రూపాన్ని లింగోద్భవ సమయంలో చూసినటువంటి మొట్టమొదటిది నా జీవితంలో మొదటిసారి అని చెప్తానండి. ఎక్కడికైనా క్షేత్రాలకు వెళ్ళినా, లేదా మనం టెంపుల్స్కి వెళ్ళినా ఏదో హడావుడిలో చూస్తాము, హడావుడిలో చేస్తాము. కానీ మొదటిసారి ఇంత బాగా చేస్తారా? ఏకాదశ అంటే పదకొండు ద్రవ్యాలతో ప్రతిసారి మహన్యాసపూర్వకంగా రుద్ర నమక చమకాలను పారాయణ చేస్తూ చక్కగా ప్రతి ద్రవ్యం వేస్తున్నప్పుడల్లా అండి, ఏకా పదకొండు ద్రవ్యాలు వేసేటప్పుడు పదకొండు సార్లు నైవేద్యాలు పెడుతున్నారు, పదకొండు సార్లు గంధాన్ని సమర్పిస్తున్నారు, ఆయనకి పంచ ఉపచారాలు ప్రతిసారి కూడా సమర్పిస్తూ వాటన్నిటినీ చేస్తున్నారు. టెన్ టెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేస్తే పన్నెండు పదికి క్లోజ్ అయిందండి అభిషేకం. అలంకారం కప్పుడుకు వెళ్ళి కరెక్ట్గా పన్నెండు పదిహేను అలా అయినప్పుడు స్వామివారి అలంకారం కంప్లీట్ అయ్యి తెర తెరిచారనమాట. ఇంక అర్థం చేసుకోండి, అంత డీప్గా అభిషేకం చేయాలంటే ఎంత శాస్త్ర ప్రమాణంతో చేస్తే నాకు ఈ అనుభూతి కలిగింది అనేది. చాలండి, చాలా సంతోషంగా అనిపించింది. ఇంట్లో నేను చేసుకున్నా మనం చేసుకున్నా కూడా మనకు అందుబాటులో ఉన్న మన మనసుకు నచ్చిన ద్రవ్యాలను తెచ్చుకొని వేస్తూ ఒక ఆడియో టేప్ పెట్టుకొని, నేనైతే ఆడియో టేప్ పెట్టుకుంటాను, నాకు రాదండి రుద్రం చదవడము, సో పెట్టుకొని ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటాను. కానీ ఇంత శాస్త్ర ప్రమాణంతో కళ్ళారా చూడటం ఫస్ట్ తెలుసుకున్నాను అనమాట, విధానం ఇలా ఉంటుందన్నమాట, మనం రుద్రాభిషేకం చేయాలంటే ఇలా చేసుకోవాలన్నమాట అని చెప్పి అనిపించింది. చాలా తృప్తిగా అనిపించిందండి మహాశివరాత్రి నాడు. మార్నింగ్ ఏమో చక్కగా మహాకుంభమేళం త్రివేణి సంగమానికి సంబంధించినటువంటి ఆ గంగమ్మతో స్నానం చేసుకోవడం. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే అందరికీ పంచలేకపోయానే, ఈ లాస్ట్ మూమెంట్లో ఎంతమందికి ఇస్తాను అని అనిపించింది. అందుకే అనుకోకుండా ఆ రోజు మా ఓనర్ గారి ఇంటికి రావడం జరిగితే వారికి కొంచెం వాటర్ ఒక సీసాతో ఇచ్చానమాట. ఇది మన ట్యాంకులో కలిపేయండి, ట్యాంక్లో కలిపి అందరినీ ఈరోజు స్నానం చేసుకోమనండి, తల స్నానం, కుంభమేళ స్నానం చేసిన మ్యాక్సిమం ఆ ఫీల్ అయితే మనకు కలగచ్చండి అని చెప్పి చెప్పానన్నమాట. చాలా మంచి ఐడియా అండి ఇది. కొంచెం అయితే మన ఇంటి వరకే పరిమితం అవుతుంది. ఒకవేళ మీరు కూడా ఎవరైనా త్రివేణి సంగమం నుంచి నీళ్లు తెచ్చుకొని ఉంటే మీ మీ ట్యాంక్స్లో కానీ మీ చుట్టుపక్కల ప్రవహించేటువంటి నీరు కానీ ఉంటే అక్కడ కలిపే ప్రయత్నం చేయండి. అందరూ ఆ స్నానాన్ని చేసుకుంటారు. ఇది పూర్తిగా కుంభమేళా స్నానం ఫలితం ఇస్తుందని నేను చెప్పను. ఎప్పుడైనా అక్కడకు వెళ్ళి దర్శించి అక్కడికి వెళ్ళి అనుభూతిని పొందితేనే మొదటి ప్రాధాన్యత. కానీ అవకాశాలు అందరికీ భగవంతుడు ఇవ్వడు కదా. అదృష్టాలు నాలాంటి వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో చిన్న మన మనసు తృప్తి పడేలాంటివి, నువ్వు బాధపడకు, నీ బాధను తొలగించడానికే ఇలా చేశాను అనే ఏదో ఒక మహిమను భగవంతుడు చూపిస్తాడు కదా, అలా అనుకొని కూడా మనం చక్కగా అనుభూతిని పొందొచ్చు అని చెప్పేసి ఈ చిన్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. సో అలా ఆ రోజు ఓనర్ గారు రావడం, నేను వారికి కూడా ఇచ్చానమాట. కొంచెమే తెచ్చింది, చాలా కొంచెం, మ్యాక్సిమం నేను బకెట్లో కప్పు కలిపాను అనుకోండి, మీరు చూసి ఉంటారు కదా. సో అలా అనమాట. మొత్తానికి నా మహాశివరాత్రి అయితే ఇంట్లో కన్నా కూడా టెంపుల్లోనే పూర్తిగా ఆధ్యాత్మికంగా గడిపినట్టు అనిపించింది. నేను ఎలాగో జపంలో ఉన్నాను కాబట్టి ఆ జపమాల చేసుకుంటూ స్వామివారి ఏకాదశ రుద్రాభిషేకం ప్రతి మంత్రాన్ని ఆస్వాదిస్తూ వింటూ ఇంత భక్తజన సందోహం మధ్య రాత్రి పన్నెండున్నర అవుతున్నా ఇంతమంది ఇసకేస్తే రాలనంత భక్తజన సందోహం, ఓం నమఃశివాయ అనేటువంటి ఆ పంచాక్షరి నామస్మరణ మధ్య నా మహాశివరాత్రి అయితే ఇలా గడిచింది. మీరంతా ఎలా చేసుకున్నారు? చక్కగా గడిచిందా మీకు? ఒకవేళ గడవకపోయినా చేసుకోలేకపోయినా బాధపడకండి. ఒకటి కాకపోతే ప్రతి మాస శివరాత్రి మనం శివరాత్రిగానే భావించవచ్చు. చెయ్యాలి అని అనుకుంటే కనుక స్వామివారికి మనం అలా చెయ్యలేం కాబట్టి మహాశివరాత్రి అని ఈ మాఘమాసంలో చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇది నా శివరాత్రికి సంబంధించి నాకు జరిగినటువంటి అనుభూతులు, నేను చేసుకున్నటువంటి విధానాలు. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో ముందు ముందు రావాలి అని అనుకుంటున్నానండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి మీ సబ్స్క్రిప్షన్తో నన్ను ప్రోత్సహించి ఇలాగే మీ ఆదరాభిమానాలు అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. నమస్తే. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదత్త.